Internet Akkayya శ్రోతలకు నమస్సుమాంజలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం గుంటూరు వారు ప్రచురించిన శారద సాహిత్యం నుండి స్వాతంత్ర్య స్వరూపం అనే కథను వినిపించబోతున్నాను. ఎస్ నటరాజన్ గారు శారద అనే కలం పేరుతో రాసిన ఈ కథ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై విశాలాంధ్ర మాసపత్రికలో ప్రచురింపబడింది. ఎస్ నటరాజన్ గారి పూర్తి పేరు సుబ్రహ్మణ్యయ్యర్ నటరాజన్. తమిళనాట పుట్టి తెలుగునాట తెలుగు కథకుడిగా ఖ్యాతిగాంచిన ఎస్ నటరాజన్ తన చుట్టూ ఉన్న సమాజాన్ని, రాజకీయ నాయకుల తీరుతెన్నుల్ని, పాఠక జనం గతుకు బతుకుల్ని, వారి మానసిక ప్రవృత్తిని తన రచనా శైలితో ఆవిష్కరించారు. మరీక స్వాతంత్ర్య స్వరూపం అనే కథను వినండి. ఒకప్పుడు ఒక పిల్లదేశం ఇంకో పెద్ద దేశం నుంచి నానా అవస్థలు పడి స్వతంత్రం సంపాదించింది. ఆ పిల్లదేశంలో ప్రజలు స్వతంత్రం వచ్చినందుకు గుర్తుగా ఓ స్వతంత్ర విగ్రహం చేయించి రాజధాని నగరంలో ప్రతిష్ఠించుదామని తమ స్వతంత్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం కూడా తమ ప్రజల ఆలోచన బాగానే ఉందని ఒప్పుకుని ఒక శిల్పిని పిలిచింది. ఆ శిల్పి అఖండమైన కళాపోషకుడు. అది వరకు చాలా విగ్రహాలు చేశాడు. అతను చేసిన విగ్రహాలు జీవకళ ఉట్టిపడుతూ ఉండేవి. ప్రభుత్వం ఆదేశించిన ప్రకారం ఆ శిల్పి ఒక సుముహూర్తంలో మంచి చలువరాతితో విగ్రహం చేసేందుకు ఉపక్రమించాడు. స్వతంత్రాన్ని ప్రజలు పోరాడి తెచ్చుకున్నారు కనుక స్వతంత్ర విగ్రహం తమ పోరాటాల చరిత్రను ఎల్లప్పుడూ జ్ఞప్తి చేస్తూ తమ సుఖవంతమైన స్వతంత్ర భవిష్యత్తును చూపుతూ ఉండే ఒక మహావీరుని విగ్రహంలా చెక్కమని వాళ్ళు శిల్పికి తీర్మానాలు పంపారు. శిల్పి అలాగేనని ఒక మహావీరుని విగ్రహం చెక్కటం ప్రారంభించాడు. కాని మొదట్నుంచి సామాన్య ప్రజలు పోరాటాలు చేసి స్వతంత్రం సంపాదిస్తే తమ ప్రాబల్యం ఎట్టాగో మంట కలుస్తుందని భయపడుతూ వచ్చిన డబ్బుస్వాములు తమ మీద అధికారం చలాయిస్తున్న పరాయి దేశం డబ్బుస్వాములతో గుసగుసలు వికవికలు చేసి అధికారం తమ హస్తగతం చేసుకున్నారు. ఈ డబ్బుస్వాములు స్వతంత్ర విగ్రహం ప్రజలకి నూతనంగా వచ్చిన స్వతంత్ర ప్రభుత్వం ఎడ నమ్రత, విధేయత నేర్పే చిహ్నంగాను, అల్లరి ఆగం చేయకూడదని బోధించే గురువులాగా ఉండాలి. అందుకోసం ఆ విగ్రహం ఓ ప్రశాంతత తపస్విలాగానో లేక సన్యాసిలాగో ఉండాలి అని శిల్పికి ఆజ్ఞాపించారు. శిల్పి చిత్తం అని మహావీరుని విగ్రహం చెక్కినంత వరకు ఆపి దాన్ని ఓ సన్యాసి రూపంలోకి చెక్కుతున్నాడు. ఆ దేశంలోని డబ్బు స్వాముల్లోని ఇంకా కొందరు మహాత్ములు దేశాన్ని, దాని ఆర్థిక పరిస్థితిని తమ జేబుల్లోనూ భూషణాల్లోనూ ఇరికించుకుని ఉన్నారు. వాళ్ళకి ఈ సలహాలేమీ నచ్చలేదు. వాళ్ళందరూ కలిసి ఆ విగ్రహాన్ని మన విశాల దేశం యొక్క స్వతంత్ర వ్యాపార ప్రతిపత్తిని విస్తరింపచేసేదిగా ఒక గొప్ప వాడల వర్తకుల రూపంలో ఉండాలి అని శిల్పికి ఆదేశం పంపారు. శిల్పి ఆ ఆదేశం వెనుక ఉండే ఆర్థిక బలాన్ని ఊహించుకుని అలాగే బాబూ అని తాను తయారు చేస్తున్న సన్యాసి విగ్రహాన్ని ఓ గొప్ప వ్యాపారస్తుడి విగ్రహంలా మారుస్తున్నాడు. కాని అసలు ప్రభుత్వంలో ఉండే ప్రముఖులు ఇవన్నీ పనికిరావని రెండు మూడు సబ్ కమిటీలు, నాలుగైదు సంఘాలు వేసి వాటి రిపోర్ట్లన్నీ కలేసి చదివి వాటినన్నిటినీ తీసేసిన తరువాత స్వతంత్ర విగ్రహం ప్రభుత్వం ఎడ భక్తి, నమ్రతని నేర్పెట్టు ఉండవలసిందే. కాని అది సన్యాసులాగో ప్రజలకి ప్రభుత్వం ఎడల భయము, భక్తిని, శ్రద్ధ, గౌరవాన్ని నేర్పే సాయుధ సైనికుడి విగ్రహంలా ఉండాలని ప్రభుత్వం భావిస్తోంది. నిజమైన ప్రజాశాంతిని, ప్రజాస్వామికాన్ని కాపాడేది ప్రభుత్వం సైన్యమే. అదే కాకుండా ప్రజలలో కొందరు ఎల్లప్పుడూ ఆకతాయిలని, కుట్రలని అల్లరి చేస్తూ, ఆర్థిక సమానత్వం అని లేనిపోని ప్రచారం చేస్తూ ప్రజల ప్రశాంతత జీవితాలన్నీ భగ్నం చేస్తున్నారు. అటువంటి వాళ్ళకి స్వతంత్ర ప్రభుత్వంలోనైనా వాళ్ళ ఆటలు సాగవని హెచ్చరికలు తెలుపుతూ స్వతంత్ర విగ్రహం ప్రభుత్వ సాయుధ సైనికుడి రూపంలో ఉండాలి అని బహిరంగ ప్రకటన ఒకటి చేసి శిల్పికి హుకుం ఇచ్చారు, సైనికుడి విగ్రహం చెక్కమని. అట్లానే అని శిల్పి తాను ఇదివరకులో చెక్కుతున్న వర్తకుడి రూపాన్నే సాయుధ సైనికుడి రూపంలోకి మార్చుతున్నాడు. ప్రభుత్వం సలహాని డబ్బు స్వాములు హర్షించారు. వ్యాపారస్తులు ఆహ్వానించారు. అటూ ఇటూ మాట్లాడే పెద్ద మనుషులు ఆమోదించారు. ప్రజలు మాత్రం ప్రభుత్వ ధోరణికి ముక్కు మీద వేలేసుకున్నారు. అయితే శిల్పి మాత్రం ఎడతెరప లేకుండా శ్రమించి స్వతంత్ర విగ్రహాన్ని తయారు చేశాడు. ఒక సుదినమున స్వతంత్ర విగ్రహాన్ని నగరంలో ప్రతిష్ఠించడానికి తీసుకువచ్చారు. అదివరకే తయారైన శిలావేదికపై స్వతంత్ర విగ్రహాన్ని ఉంచారు. ప్రభుత్వ అధ్యక్షుడు స్వాతంత్రాన్ని గూర్చి ఒక మహోపన్యాసం చేసిన తరువాత స్వతంత్ర విగ్రహానికి ఉన్న మోకవలు గుడ్డలు తొలగించాడు. స్వాతంత్ర విగ్రహం ఆధునిక ఆయుధాలతో సాక్షాత్కరించింది, భయంకరమైన దయ్యం రూపంలో.